నువ్వెందుకు పనికిరావని, నీ వల్ల ఉపయోగమే లేదని, నువ్వు అసలు జీవితంలో ఎదగవని నిన్ను చూసి అందరూ అసహించుకుంటున్నారేమో. ప్రియులారా, ఒక్క విషయం గుర్తుంచుకోండి, గొంగళి పురుగును చూసి కూడా అందరూ అసహించుకుంటారండి. కానీ దానికి తెలుసు ఒకానొక రోజు వస్తుందని. ఆ రోజు చీ అని చేదరించుకున్న ప్రతి ఒక్కరే చాలా అందంగా ఉందని పొగడ్తలతో దాన్ని ఆకాశాన్ని ఎత్తేస్తారని. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఆయన చేతి కింద దీన మనస్కులై ఉండుడి, ప్రతి వారిని కూడా తగిన సమయమందు ఆయన హెచ్చించును. కాబట్టి అసహించుకుంటున్న ప్రతి ఒక్కరిని చూసి నీ మనసులో ఆలోచించు, ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు అసహించుకున్న వారే ఆనందంతో నిన్ను చూసి ఆకర్షితులై, నీ ప్రవర్తనకి ఆకర్షితులై, నీ జీవితం ఉన్నటువంటి విధానానికి ఆకర్షితులై నిన్ను పొగట్టం మొదలు పెడతారు. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రభువును మాత్రం విడిచిపెట్టకు.